సమయంలో C B C J H O A life centre పిల్లలందరూ మన ముందు స్కిట్స్ ప్రదర్శన చేయడానికి వచ్చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఒక మారుమూల పల్లెటూరులో జరుగుతున్న సన్నివేశం. అది పంట కోతకాల సమయం. వర పంట కోస్తూ ఇద్దరు రైతుల మధ్య జరుగుతున్న సంభాషణ అదేంటో చూసాం.
అబ్బో, ఈ మధ్య పంటలు బాగా పండుతున్నాయే.
అయ్యా, ఏం పంటలు ఇయి?
ఏం పంట ఎంత పని చేసినా ఒక్క రూపాయి రావట్లేదు.
ఏం పంట ఈ ఈ పేరా?
ఎంత చేసి ఎంత పని చేసినా రూపాయి.
ఎంత పని చేసినా రూపాయి బిళ్ళ ఇంట్లోకి రావట్లా.
అవునా, నాకు తెలిసిన ఒక హోటల్ ఉంది. ఆ హోటల్లో అమ్- ఆ హోటల్లో పంటలు అమ్మితే బోలెడు డబ్బులు వస్తాయి.
ఏ హోటల్ అంటే నాకేం తెలీదు.
మనం పట్నం వెళ్తాం కదా, పట్నం వెళ్ళాక చూపిస్తుంది. అక్కడ బోలెడన్ని పద్ధతులు ఉంటాయి.
అవునా? అవునా?
ఈరోజు పని.
ఆ మరుసటి రోజు వాళ్ళు వాళ్ళ అన్న తమ్ములతో కలిసి పట్నం వెళ్ళారు. వారు అక్కడ ఏం చేస్తారో చూసారు.
అబ్బా, ఇంత పెద్ద పక్ష ఎంత బాగుందో.
ఈ పక్షి మన ఇంట్లోకి వస్తే, ఈ పక్షి మన ఊర్లోకి వస్తే ఎంత బాగుంటుందా?
అది పక్షి కాదు, ఏరోప్లేన్.
అవునా?
అవునా?
నీకే నీకెలా తెలుసు?
ఎక్కడ?
సిబిసి స్కూల్లో మాకు చెప్పారు ఏరోప్లేన్ అని. ఏరోప్లేన్ లో చాలా మంది జనాలు ఉంటారు, వేరే వేరే దేశాలకు వెళ్తారని చెప్పారు.
అవునా?
వారంతా కలిసి మొదటిసారి పట్టణంలో సంతకి వెళ్ళారు. వారు అక్కడ ఏమేమి చేశారో చూద్దాం.
ఆ గొడుగులమ్మ గొడుగులే, గొడుగులమ్మ గొడుగులే.
బాబు, గొడుగులు ఎంత?
రెండే ఉన్నాయి, థౌజండ్ రూపీస్ ఇచ్చేస్తా, తీసుకో.
ఏంటంటే పదివేలేమో. రెండు వేలు తక్కువ ఒక్క రూపాయి కూడా ఎక్కువ. బాబు, రెండు వేలు తక్కువ ఒక్క రూపాయి కూడా ఎక్కువ.
పొద్దున్నే దొరికింది మంచి బేరం సరే, తీసుకో.
బాగా వస్తుంది.
ఆకలేస్తుంది.
హోటల్కి వెళ్దాం అండి, హోటల్కి.
బాల్.
తినడానికి ఏమన్నా ఉన్నాయా? భోజనం ఉందా? చేతులు ఎక్కడ అక్కడ. డబ్ల్యూఎస్హెచ్, ఆగండి ఆగండి. W S H R O M room, washroom అంటే శుభ్రం చేసే గది. శుభ్రం చేద్దాం రండి.
అబ్బో, పట్నంలో ఎలాంటి పండ్లు కూడా ఉంటాయా?
ఉంటాయి మరి.
ఏ ఆగండి ఆగండి, ఏం చేస్తున్నారు?
అక్కడ
అక్కడ ఏముందంటే W S H R O M room అంటే శుభ్రం చేసే గది.
అవును.
అందుకని శుభ్రం చేస్తుంది.
అయ్యో, శుభ్రం చేసేదంటే అక్కడ శుభ్రం చేయకూడదు. మీరు వెళ్ళి అక్కడ చేతులు కాళ్ళు కడుక్కోవాలి, అప్పుడు భోజనం చేయాలి.
అయ్యో,
చూశారు కదా, ఇలాంటి అమాయకులండి మన వాళ్ళు. ఆ తర్వాత రోజు వాళ్ళు వాళ్ళ ఊరికి తిరిగి వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు రూపేష్ ఎర్రటి ఎండలో గొడుగు కొనుక్కొని వెళ్తున్నాడు.
అబ్బో, ఈ ఎర్రటంలో ఎలాగా ఎర్రటంలో ఎలా తప్పించుకోవాలి? ఇది ఎలాగా ఎలాగ కూడా పనిచేయట్లేదు. గొడుగు ఎలా పెట్టుకోవాలి? ఎలాగ పనిచేయటం లేదే. ఆ వ్యక్తి మనల్ని మోసం చేసాడు. ఆ వ్యక్తి మనల్ని మోసం చేశాడు. గొడుగులో ఎండకి వానకి పనిచేసి గొడుగులు అన్నాడు, కానీ అసలు ఈ ఎండకి పనిచేయటం లేదు.
పొద్దున్న చేద్దాం ఒకసారి.
ఇప్పుడు వర్షం పడుతుంది. రూపేష్ మళ్ళీ గొడుగు తీసుకొని వెళ్తున్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో.
అబ్బో, మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ వర్షం పడుతుంది, బట్ట మొత్తం తడిసిపోతుంది. గొడుగు ఇక్కడ పెట్టుకోవాలి. అయినాను ఇంకా తగ్గలేదు. అయినాను ఆ వ్యక్తి మోసం చేశాడు. మనం పట్టణకి వెళ్ళి ఆయన అడగాలి.
మళ్ళీ పద్నాలుగు ఒకసారి చేద్దాం.
ఆ తర్వాత వారం రైతులు తిరిగి పట్టణానికి వెళ్లారు. సంతలో వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం.
ఆ గొడుగులే గొడుగులే గొడుగులే.
ఆ గొడుగులు, ఈ గొడుగులు అసలుకి పని చేయట్లా.
ఏమైంది ఏమైంది?
ఎండలో కన్నీరు పడిపోయాయి, వానకి ముద్ద ముద్ద తడిసింది.
వానకైతే ముద్ద ముద్ద తడిచిపోయాం.
అసలు ఏమైంది?
ఈ గొడవలు ఎక్కడ పెట్టుకున్నా పని చేయలేదు, ఎక్కడ పెట్టుకున్నా పని చేయలేదు.
పని చేయట్లా, పని చేయట్లా.
వానలో ఎక్కడ పెట్టుకున్నా పని చేయలేదు.
ఒకసారి ఇలా
ఎందుకు అంటున్నారు?
బాబా ఎందుకు వచ్చినా?
ఏమైంది ఏమైంది?
ఏమైంది? ఏమైంది?
ఆమె
ఏమైంది? ఏమైంది?
బటన్,
చెప్పండి.
అమ్మా, ఇదేంటి?
అయ్యో అమ్మ, ఇదేంటి?
ఇది ఇక్కడ బటన్ ఉండిద్ది. ఇది నొక్కితేనే గొడుగు తెరుచుకునిద్ది. గొడుగు తెరుచుకొని ఇట్లా పెట్టుకుంటేనే ఎండగాని వానగాని పడకుండా ఉండిద్ది.
అవునా?
అవునా?
అవును.
అమ్మ స్కిట్ అర్థమైందమ్మా? ఓకే, ఒక రెండు విషయాలు మనం అర్థం చేసుకుందాం. ఇందాక వెయ్యి రూపాయలు గొడుగు అమ్మితే థౌజండ్ రూపీస్ అంటే ఏమనుకున్నాడు? పదివేలు అనుకున్నాడు. అసలు ఏ జ్ఞానం లేకపోతే అలా ఉంటది. అతి జ్ఞానం అయితే ఏముంటది? వాష్రూమ్ అంటే ఏమనుకున్నారు? ఓకే, అతి జ్ఞానం ఉండకూడదు, అసలు జ్ఞానం లేకుండా ఉండకూడదు. మధ్యలో ఎలా ఉండాలి? పైన కనిపించేది ఏంటి? ఏమని చెప్పింది? జ్ఞానం ఎంత ఉండాలో అంతే ఉండాలి, అసలు లేకుండా ఉండకూడదు, అతి జ్ఞానం ఉండకూడదు. రెండో విషయము, చా అందరి ఇంట్లో బైబిల్ ఉందమ్మా?
అందరి ఇంట్లో బైబిల్ ఉందిగా, ఆ బైబిల్ మనం కాపాడుతుందా? ఎందుకు కాపాడలేదు తెలుసా? కొంతమంది వానికి గొడుగుని తల మీద పెట్టుకున్నట్టుగా, సంకలో పెట్టుకున్నట్టుగా బైబిల్ని ప్రతి ఆదివారం తీసుకుని వస్తారు. అలాగే ఆ మంచం కింద పట్టుకొని తల కింద పెట్టుకొని నిద్రపోతారు. ఎందుకు తెలుసా? చెడ్డకలర్ రావాలి. అయితే ఒక ఆమె ఇలా అందంట, మీరు ఆ ఒక పాస్టర్ గారు బైబిల్ ఇచ్చారంట. ఏమనంటే ఆమెకి దురా చెడ్డకళ్ళు వస్తున్నాయని చెప్పి. కొన్ని రోజులు బైబిల్ కింద పెట్టుకుంది, కొన్ని రోజులు చెడ్డకళ్ళు రాలేదు. దాని తర్వాత మళ్ళీ చెడ్డకళ్ళు వస్తున్నాయంట. మళ్ళీ ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి బైబిల్ ఇచ్చింది, సార్ మీరు ఇచ్చిన బైబిల్ పవర్ పోయింది, కొత్త బైబిల్ ఏముందంట. నా మాట అర్థమవుతుందమ్మా? బైబిల్ చదవకుండా, బైబిల్ రోజు మన బ్యాగ్లో తెచ్చుకున్నా, తల కింద పెట్టుకొని పడుకున్నా, ఇంట్లో నీట్గా పెట్టుకొని దాన్ని పూజ చేసినా ఏమీ జరగదు. మనం చేయాల్సింది ఏంటి? వాక్యము, వాక్యం చదవాలా, ప్రార్థన చేయాలి. ఈ విషయం అర్థమైంది అందరికీ? సరే, బిడ్డలు క్లాప్స్ కొడదామా.